నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఫిబ్రవరి 10న ఇక నిజామాబాద్ జిల్లా బాల్కొండ అసెంబ్లీ పరిధిలోని నూతనంగా ఎన్నికైన నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ డెలిగేట్, యూత్ కాంగ్రెస్ నాయకులు, మండల నాయకులు, గ్రామ స్థాయి నాయకులు మీడియాతో మాట్లాడుతూ తమను గుర్తించి పదవులు ఇప్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, TPCC chief Mahesh Kumar Goud, Balkonda assembly incharge Mutyala Sunil, రాష్ట్ర చైర్మన్లు మానాల మోహన్ రెడ్డి, అనిల్ ఇరవత్రి, అన్వేష్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన డీసీసీ డెలిగేట్ ఎర్గట్ల గడ్డం జీవన్ రెడ్డి, బాల్కొండ అసెంబ్లీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ యూనుస్, వేంపల్లి సరికెల చిన్నగంగారాం, ముస్కాల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వేంపల్లి ధనేష్ యాదవ్, వేల్పూరు ఏఎంసీ డైరెక్టర్ జైడి చందర్, కొత్తపల్లి నకపోడు ఎస్ రాజచందర్ మరియు చారిక్యల్ ఎర్రంబరి నర్సయ్య, ముప్కాల్ ఏలేటి మల్లారెడ్డి, జలాల్పూర్ గుండేటి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏర్గట్ల మండలం. నా పేరు గడ్డం జీవన్ రెడ్డి. నేను నిజామాబాద్ జిల్లా డీసీ డెలిగేట్గా నియమితులు అయినాను. నాకు డెలిగేట్గా అవకాశం ఇచ్చిన ఈరోజు ఇప్పుడు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మరి ఈ పరిపాలన, ఈ రేషన్ కార్డుల విషయంలో పరిపాలన చాలా బాగా చేస్తున్నారని పబ్లిక్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారికి, బాల్కొండ ఇన్ఛార్జి సునీల్ రెడ్డి గారికి, మరియు మాజీ ప్రభుత్వ విప్ వీరవత్రి అనిల్ గారికి, ఈ అన్వేష్ రెడ్డి గారికి, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఏర్గట్ల మండల జిల్లా కార్యకర్తలందరికీ నా యొక్క ఏర్గట్ల మండల గడ్డం జీవన్ రెడ్డి నా పేరు. డీసీసీ డెలిగేట్గా నియమించినందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాల్కొండ కాన్స్టిట్యున్సీ సీనియర్ నాయకుడిని మొహమ్మద్ యూనుస్. నేను గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ పార్టీ ఎన్ని ప్రభావాలు పెట్టినా పార్టీ మారకుండా కాంగ్రెస్కే ఉన్నాం. ఇప్పుడు సుగా కాంగ్రెస్ ఖచ్చితంగా అన్ని జెడ్పీటీసీలు, మా పీసీసీ అధ్యక్షులు చెప్పినట్టు అన్ని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలిపేదానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.
గ్రామం వేంపల్లి, గ్రామం సరికెల చిన్న గంగారం అంటారు నన్ను. ఏమన్నీ గ్రామాభివృద్ధి పంటలు తాపకొని మంచిగానే చేస్తున్నది గవర్నమెంట్. బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారు గ్రామాభివృద్ధి కోసం ఎన్నో అన్ని పేదవాళ్ళ కోసం మర్చుకుంటా చేసుకుంటా కొంత ఉన్నోళ్ళకు లేని వాళ్ళకు సహాయం చేసుకుంటా పోతుండు, పరామర్శిస్తున్నాడు. ఆయన యువకు నాయకుడు లెక్క మంచిగానే ఉన్నాడు. ఆయన కొంచెం తేడా వల్ల పోయిండు కానీ మంచి మంచి పనులు చేస్తున్నాడు. ఇప్పుడు మాకు కూడా కొన్ని గ్రామం నుంచి పెద్ద మనుషులు మేము ఒకసారి పోయి కలిసి వచ్చినాం, ఇస్తామన్నారు. మాకు రోడ్లు కావాలా, కొన్ని అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. కొన్ని పనులు కొన్ని సాపు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముప్కాల్ మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వేంపల్లి ధనేష్ యాదవ్. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారు సక్రమంగా 6 గ్యారంటీలు నెరవేరుస్తున్నారు దశల వారీగా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన నిజామాబాద్ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా పిసిసి అధ్యక్షుడిగా నియమించడం సంతోషం. దానికి కూడా ఆయనకి కృతజ్ఞతలు. అలాగే మన ముప్కాల్ మండల్కి ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి ద్వారా మనకు ఎన్నో నిధులు వచ్చాయి. అలాగే ఇంకా ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకువచ్చి మా ముప్కాల్ మండల్ని ఎక్కువ మొత్తంలో అభివృద్ధి కార్యక్రమంలో నడిపించాలని ముత్యాల సునీల్ కుమార్ గారికి విన్నవిస్తున్నాము. అలాగే ఆశీర్వదించినటువంటి ముత్యాల సునీల్ కుమార్ గారికి ఆశీర్వదించి యూత్ ఎలక్షన్లో ఆశీర్వదించిన ముత్యాల సునీల్ కుమార్ గారికి మరియు నన్ను గెలిపించిన యువతి యువకులకు, ముప్కాల్ మండల యువతి యువకులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అలా వారందరికీ నేను రుణపడి ఉంటాను.
Velpur market committee director Jaidi Chandaravi. మా మార్కెట్ పరిధిలోని రైతులకు మా చైర్మన్ ముత్యం రెడ్డి సహాయంతో రైతుల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తాం. మార్కెట్ కమిటీ పరిధిలోని రైతులకు అందుబాటులో ఉండి తగిన సహాయ సహకారాలు అందిస్తాం. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నాకు అవకాశం ఇచ్చిన జిల్లా కాంగ్రెస్ పెద్దలందరికీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మార్కెట్ పరిధిలోని ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముప్కాల్ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన నాయక్పూర్ ఎస్ రాజేందర్ గారిని విలేజ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ విలేజ్లో ఇప్పుడైతే కాంగ్రెస్ పాలన చాలా ముందుగా నడుస్తుందన్నట్లు ప్రజలు, కొత్తపల్లి గ్రామ కార్యకర్తలే కానీ ప్రజలే కానీ అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కార్యక్రమాలకు ముందున్నది. మా ముత్యాల సునీలన్న గారు మా గ్రామానికి ఏ కార్యక్రమం వచ్చినా కానీ, ఎవరన్నా చనిపోయినా ఏదైనా కార్యక్రమాలు ఉంటే తొందరగా వచ్చి మాట్లాడి పోతాడు. అదొకటి మంచి అందరికీ ముత్యాల సునీల్ అన్న అంటే చాలా ఇష్టంగా. మన నిధులు తెస్తున్న మన రేవంత్ రెడ్డి గారికి మరియు మన బాల్కొండ ముత్యాల సునీల్ అన్న గారికి కృతజ్ఞతలుగా తెలుపుతున్నాము. ప్రజలు మా కొత్తపల్లి గ్రామ ముప్కాల్ మండల గ్రామ ప్రజలందరూ కలిసి మన ముత్యాల సునీల్ అన్న గారి తరపున వెనుక నిల్చుండి గట్టిగా పనిచేయడం జరుగుతుందని కోరుతా ఉన్నాము.
చాక్రియాల్ గ్రామం, మెండోరా మండల్, చాక్రియాల్ సీనియర్ నాయకుని నర్సయ్య ఎంబలి.
నెమ్మదిగా చేస్తుండు యువకుడు రేవంత్ రెడ్డి గారు. ఒక సక్రమంగా పని విధం స్టార్ట్ చేశాడు.
నిజామాబాద్ జిల్లా ముప్కల్ మండలం ముప్కల్ గ్రామం ఏటి మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ముప్కల్ గారిని స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ కాంగ్రెస్ చేసిన అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా గెలుచుకొని కైవసం చేసుకుంటామని అనుకుంటున్నాను.
మా గ్రామం జలాల్పూర్. నా పేరు గుండెటి మోహన్ రెడ్డి. మా గ్రామం వచ్చేసి జలాల్పూర్, జిల్లా నిజామాబాద్, నియోజకవర్గం వచ్చేసి బాల్కొండ నియోజకవర్గము. సో నేను కాంగ్రెస్ సీనియరు కార్యకర్తగా, నాయకుడిగా 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్కు నా అంటే సాధ్యమైనంత సేవలు చేస్తూనే ఉన్నాను. మరియు ఇప్పుడు బాల్కొండ టౌన్ ఇన్ఛార్జ్గా, ప్రజెంటు బాల్కొండ టౌన్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరియు ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరియు మన భూగర్భ చైర్మన్ అనిల్ గారి, ఈరవత్రి అనిల్ గారికి, మానాల మోహన్ రెడ్డి అన్న గారికి, అన్వేష్ రెడ్డి గారికి.